హాయ్, హలో, నమస్తే అండి. Amma farms and information. ఈ రోజున నేను భద్రాద్రి కొత్తగూడెంలోని కోళ్ళ సంతకు వచ్చాను. మన సబ్స్క్రైబర్స్ చాలామంది వీడియో పెట్టమని అడుగుతున్నారు. ఈ ఎండాకాలం కాబట్టి చాలా కోళ్ళు రావట్లేవండి. ఒకసారి వీడియో చూపిస్తాను, చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదో పుంజు వచ్చిందండి. ఎంత చెప్తాను దీని కాస్ట్?
మూడున్నర అంటుండు.
మూడు వేలన్నర చెప్తున్నాడు. ఓ రెండు పెట్ట పిల్లలు వచ్చినాయి. ఇవి ఎంత చెప్తాను? ఎంత చెప్తాను వీటికి? రెండింటిగా? ఈ రెండింటి కలిపి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. బ్రదర్ నీయనివి ఎంత చెప్తాను అన్న?
ఏది
పెట్టాలి ఇవి
ఎంత చెప్తున్నా బాగానే పదమూడు వందలు,
రెండింటి కలిపి. పుంజు పిల్ల
అది పదిహేను వందలు.
పదిహేను వందలు. ఇక్కడ నెమలి వచ్చిందండి. ఎంత చెప్తాను అన్న దీనికి?
అన్న రెండు వేల ఐదు వందలు చెప్తాను.
రెండు వేల ఐదు వందల రూపాయలు. సేల్ అయిపోయింది ఇప్పుడు ఇది. ఎంతకైపోయింది సార్? రెండు వేల ఐదు వందలకు సేల్ అయిపోయింది అండి. రాండి, మన భద్రాద్రి కొత్తగూడానికి మంచి మంచి కోళ్ళు వస్తూ ఉంటాయి, తీసుకోవచ్చు. ఇదో సీతువా అండి. ఇదొక నెమలి.
మామూలు అయితే రెండు ఐదు,
ఎంత చెప్తాను రెండింటికి?
మూడు ఐదు,
మూడు వేల ఐదు వందలు. ఎంతవరకు ఇస్తారు ఫైనల్?
మూడు వేలకి ఇస్తాం.
మూడు వేల వరకు ఫైనల్ ఇస్తారండి.
మూడు వేలకి అయితే ఫైనల్. వాళ్ళ దగ్గర కొని మరి
ఇది ఒకటి ఎంత చెప్తున్నారు దీనికి?
వాళ్ళ దగ్గర కొని వాళ్ళు వాళ్ళు అమ్మిన రేటు
ఇది మూడు వేలు అండి. ఇది ఇరవై ఐదు, రెండు వేల ఐదు వందలు. ఇది ఎంత చెప్తున్నారు? ఇది వెయ్యి రూపాయల వరకు అయితే ఇవ్వగలరు. మీరు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలరా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six seven six four seven five four six eight.
Nine six seven six four seven five four six eight. ఈ మూడిట్లో ఏమైనా కావాలంటే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది ఒకటి చూడండి. ఎంత చెప్తున్నావు బ్రదర్? నాలుగు వేల ఐదు వందలు. నాలుగు వేల ఐదు వందలు అండి దీని కాస్ట్. ఇది ఒకటి ఉందండి. పుంజు చూడండి, సూపర్ ఉంది. ఎంత చెప్తున్నావు దీనికి? ఆరు వేల రూపాయలు పుంజు వచ్చేసి.
ఉంది.
క్వాలిటీ చూడండి, ఖతర్నాక్ ఉంది క్వాలిటీ. ఎవరికైనా కావాలంటే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎవరు? నాదా? నా ఫోన్ నంబర్ నాకే గుర్తుంది.
ఇదో పుంజ అండి. ఎంత చెప్తున్నావు అన్న?
అన్న పదహారు వందలు చెప్తాను.
పదహారు వందలు. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మీకు ఎవరికి కావాలన్నా కూడా వచ్చే ఆదివారం మన భద్రాద్రి కొత్తగూడెం సంతకు వచ్చేయండి. ఇలాంటి మంచి మంచి క్వాలిటీ గల కోళ్ళు చాలా దొరుకుతాయి. దీని కన్ను చూడండి, తెల్ల కన్ను, మంచి క్వాలిటీ.
ఇది ఒక నెమలి అండి, కోడి నెమలి. ఇది కూడా ట్రాన్స్పోర్ట్ కావాలంటే చేయగలరు. బ్రదర్ బ్రదర్ ఎంత చెప్తున్నా దీనికి? ఎంత చెప్తున్నా దీనికి?
ఎనిమిది
ఎనిమిది వేలు అండి. ట్రాన్స్పోర్ట్ చేయగలవా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight one two one three zero nine three double nine.
Eight one two one three zero nine three double nine. మన ఆంధ్ర తెలంగాణ పాసిబుల్ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేయగలడండి బ్రదర్. ఇక్కడ కనబడుతున్నటువంటి కెక్కర కూడా సేల్ కండి. ఎంత చెప్తున్నావు దీనికి?
నాలుగున్నర
నాలుగు వేల నలభై అండి, చాలా రీజనబుల్ కాస్ట్. ఇది ఒకటి ఉందండి. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగున్నర
దీనికి కూడా నాలుగున్నర అండి, నాలుగు వేల నర. ఇక్కడ వచ్చిందండి పచ్చకాకి, ఇది కూడా సేల్ కండి. ఎంత అన్న దీని కాస్ట్?
నాలుగు వేలు.
నాలుగు వేల రూపాయలు. ఇక్కడ కనబడుతుందండి కోడి పచ్చకాకి, ఇది కూడా సేల్ కండి. ఇది వచ్చేసి నాలుగు వేలన్నర. క్వాలిటీ చూసుకోండి. మీ నాలుగు పుంజులాలు ఏది కావాలన్నా కూడా బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. బ్రదర్ నెంబర్ చెప్తాను. నీ ఫోన్ నెంబర్ ఏమన్నా?
Six three zero two six zero two double zero six.
Six three zero two six zero two double zero six. ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. పాసిబుల్స్ ఏరియాలకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేయగలరు. ఇక్కడికి వచ్చినటువంటి ఇది కెక్కరాయండి. ఎంత చెప్తున్నావు బ్రదర్?
ఆరు
ఆరు వేల రూపాయలండి. డిస్కౌంట్ ఏమైనా ఉందా?
five thousand
final ఐదు వేల రూపాయల వరకు ఇవ్వగలడు. మీకు ఎవరికైనా కావాలంటే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
six two eight
Six two eight triple one seven four seven five.
triple one seven four seven five. కొంచెం ముందు బాడీ చూపించండి.